Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగితా శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మ్యారేజ్ సీజన్ రాబోతుంది కదండి, సో స్పెషల్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. వీటిలో మీకు వారణాసి పట్టు స్టైల్ ఉన్నాయండి, అలాగే బెనారస్ ఫ్యాన్సీ పట్టు స్టైల్ ఉన్నాయి. అండ్ కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉన్నాయండి. మీకు ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ సార్, బాగున్నాను సార్. ఈరోజు ఎలాంటి కలెక్షన్? అన్ని పట్టు పట్టులా ఉన్నాయి.
ఇవాళ అంత పట్టు స్టైల్ అండి. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది కదా, పెట్టుబడులకి వేర్ చేయటానికి కూడా, క్యారీ చేయటానికి కూడా అనుకూలంగా, రేటు కూడా మీడియంగా ఉంటుందండి.
ఓకే.
ఎక్కువ కాస్ట్ కాదు, మీడియం కాస్ట్ అన్నమాట. ఎందుకంటే చాలామంది ఏమండి ఎక్కువ డ్యామేజా, ఫ్రెష్ ఐటమ్ ఉండవా అని అడుగుతున్నారు అన్నమాట.
ఓకే.
అందుకని ఈసారి వీడియో అయ్యిందంటే ఫ్రెష్ ఐటమ్స్, అది కూడా పట్టు ఐటమ్స్ అన్నమాట. అన్నీ కూడా మనం పెట్టుబడులకి పనికి వస్తుంది, లేదంటే మనం క్యారీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అన్నీ కూడా మ్యాక్సిమం 1000 బిలో ఉండే ఐటమ్స్ అన్నమాట.
ఓ 1000 బిలోనా?
1000 బిలోనే మొత్తం కూడా.
ఓకే ఓకే.
ఇవన్నీ కూడా సింగిల్ శారీస్ కూడా ప్యాక్ చేస్తారండి.
ఆహా, ఓకే
వాళ్ళకి నచ్చిన శారీ టిక్ మార్క్ చేసి పెడితే సింగిల్ శారీ కూడా ప్యాకింగ్ చేస్తాను.
Okay.
First of all courier అనేది 3 to 4 days పడుతుందండి. అది కొంచెం బాగా అబ్జర్వ్ చేయాలి కస్టమర్స్. తర్వాత మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, Vaishnavi market, A block వస్తుందండి. Shop number 67 Guntur అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం. ఇది
ఓకే. ఈరోజు వీడియోలో మనకి అన్నీ కూడా వివింగ్ కాంబినేషన్ వచ్చే శారీస్ షేర్ చేస్తున్నామండి. స్పెషల్గా మ్యారేజ్ సీజన్ కోసం అండి కలెక్షన్ అయితే.
ఇవన్నీ కూడా పెట్టుబడులకు కూడా బాగుంటాయి మేడం. ఇవన్నీ కూడా వాష్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను చూపించే ప్రతి ఐటెం కూడా వాషబుల్ ఐటమ్ అన్నమాట.
లైట్ వెయిట్ ఉందండి సారీ, లైట్ వెయిట్ ఉంది అండ్ స్మూత్ ఉంది.
మీకు దాదాపు 20 కలర్స్ ఉన్నాయి మేడం.
20 కలర్స్ సేమ్ డిజైన్లో.
20 కలర్స్ అంటే డిజైన్స్ ప్యాటర్న్స్ మారుతాయి, కలర్స్ మాత్రం 20 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయన్నమాట.
ఓకే ఓకే. ఆహాహా. శారీలో చూడండి మనకి బోర్డర్ ఎంత హైలైట్ ఉందో. శారీలో కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ సెల్ఫ్ అయినా సార్?
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. మీకు లాస్ట్లో బ్లౌజ్ చూపిస్తాను నేను మీకు.
ఓకే.
దీంట్లో ఇట్లా బాక్స్ ప్యాకింగ్ మేడం. అసలు రియల్గా అయితే మనం వీడియోలో అని చెప్పని ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది.
ఆహా, ఓకే.
ఇదిగోండి ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఓకే. మీకు చక్కగా పెట్టుబడికి కూడా చాలా బాగుంటుందండి.
ప్లస్ వాష్ చేసుకోవచ్చండి చక్కగా. ఇదిగోండి ఇట్లాగా Blouse.
Same design. Okay
ఈ బ్లౌజ్ అనేది మనం తీసుకునే శారీని బట్టి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
బ్లూ కలర్కి బ్లూ, మెరూన్ బ్లౌజ్ అయితే మెరూన్, అట్లా Blouses మారుతాయి.
Okay. Border colour blouse.
Border colour blouse వస్తుంది అన్నమాట.
Okay.
బ్లౌజ్ డిజైన్ వచ్చేప్పటికి ఇదే వస్తుంది మేడం అన్నిటికి కూడా. కాకపోతే కలర్ మారుతుంది.
Just colour మారుతుంది. ఓకే.
ఇది చూడండి మేడం, ఇవన్నీ కూడా మ్యాచింగ్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి అన్నీ.
పేస్టల్ కలర్ అండి, సూపర్ ఉంది కలర్.
కట్టుకుంటే మంచి లుక్ వస్తుందండి ఈ శారీ అయితే.
ఇవన్నీ మనకి గాగ్రాలకి, పిల్లలకి లంగాలకి కూడా కుట్టించుకోవచ్చండి. చక్కగా పట్టు లంగాలాగా కనబడుతుంది అన్నమాట.
అవును, హాఫ్ శారీకి కూడా బాగుంటుంది.
హాఫ్ శారీకి కూడా బాగుంటుంది.
చక్కగా నీట్గా కస్టమైజ్ చేయించుకుంటే హాఫ్ శారీకైనా లాంగ్ ఫ్రాక్స్కైనా బాగా సెట్ అయిపోతుంది.
మీకు చూడండి, ఈ రెండు కలర్ ఒకటే కానీ బార్డర్ మారిపోతుంది, డిజైన్ మారిపోతుంది.
అవును, డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది. కలెక్షన్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి వీటిలో. ఈరోజు వీడియోలో కంప్లీట్ కూడా బాక్స్ ఐటమ్.
పట్టు స్టైల్స్ అన్ని బాక్స్ ఐటమ్స్ మేడం.
ఓకే, ఫ్రెష్ అండి, వీటికి ఎలాంటి మిస్టేక్స్ ఉండవు.
ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్స్ అండి, ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమి ఉండదు.
ఓకే, కాస్ట్ చెప్దామా సార్?
అన్నీ ఫ్రెష్ ఐటమ్స్ అన్నమాట. కాస్ట్ వచ్చేసి 550 రూపాయలు మేడం. ఇది 550.
550. ఓకే, సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి.
అది సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. మళ్ళీ
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయండి. మీరు ఎన్ని నెంబర్ ఆఫ్ శారీస్ తీసుకున్నా డైరెక్ట్ విజిట్ చేయగలిగినా కూడా హ్యాపీగా విజిట్ చేయొచ్చు. ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీయే కాదండి, మనకి డైలీ వేర్ ఉంటుంది, కాటన్ ఉంటాయి, హ్యాండ్లూమ్ స్టైల్స్ ఉంటాయి. ఆ డిజైన్ అనేది కొంచెం మారుతుందండి, వీవింగ్ ప్యాటర్న్ మీరు చెక్ చేసుకోవచ్చు.
మీరు కలర్ కాంబినేషన్ ఒకటి ఎంచుకోండి. డిజైన్స్ అనేది పైన కొంచెం లిటిల్ బిట్ డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట.
వేరియేషన్, బట్ అన్నీ కూడా మీకు all over designs అండి, పల్చగా అట్లా ఏమి లేవు, అన్నీ కూడా నిండుగా ఉండే డిజైన్స్.
అది all over designs మాట అన్నీ కూడా. ప్రతి ఒక్కటి కూడా కలర్ మ్యాచింగ్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చాలా రేర్గా కాంబినేషన్స్ మాట.
ఫ్యాబ్రిక్ వైజ్ కూడా సాఫ్ట్ ఉంటుందండి, మీకు ఎత్తుకొని గుట్టలా ఉండడం అలా ఉండదు.
ఇదంతా కూడా ఫ్రెష్ ఐటమ్ అండి. ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమి ఉండదు. మనం ఇప్పటి వరకు ఫ్రెష్ ఐటమ్ అసలు ఇవ్వలేదు వీడియోలో, ఇది ఫస్ట్ టైం ఇస్తున్నాము.
ఇలాంటి కలెక్షన్ చేయలేదండి అసలు ఈ షాప్ నుంచి.
ఇప్పుడు మీ ముందు 23 కలర్స్ వేసాను మేడం. అది మీకు ఎవరికి ఏది కావాలంటే అది టిక్ మార్క్ చేసి పెట్టండి, మీకు ఆ శారీ అనేది నాకు కొరియర్ చేయడం జరుగుతుంది.
ఓకే
ఇందులో ఈ ఐటెంలో ఇంతవరకు మేడం. నెక్స్ట్ అనదర్ ఐటెం చూద్దాము.
ఓకే
ఇది కూడా పట్టు ఐటెం అండి.
ఓకే,
ఇది వచ్చేప్పటికి వారణాసి పట్టు మాట.
వారణాసి పట్టు.
ఇది వాష్ చేసుకోవచ్చు. మీకు బ్లౌజ్ కానీ పైట్ చెంగు కానీ ప్రతిదీ చూపిస్తాను చూడండి. ఇది పొల్లో పార్ట్,
ఓకే, ఆల్ ఓవర్ శారీ అండి.
ఇది శారీ డిజైన్ మేడం. ఇది all over ఫుల్గా వస్తుంది.
Okay, fully design.
వాష్ చేసుకోవచ్చు. బాగా జనాలు అబ్జర్వ్ చేయాల్సింది వాషబుల్ ఐటము. అది
అండ్ బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ అండి.
బ్లౌజ్,
ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది.
ఇది పొల్లో part.
Okay, contrast matching blouse, contrast matching pallu and two sides కూడా contrast border. And sari shine చూడండి ఎంత బాగుందో.
sari all ఓవర్కి ఇట్లా వస్తుంది, ఎంత షైనింగ్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇందులో కూడా మీకు 8 కలర్స్ దాకా ఉన్నాయి మేడం. ఇందులో ఎవరైనా కస్టమర్స్ కావాల్సింది టిక్ మార్క్ చేయండి కలర్ మీద.
డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి కంప్లీట్ కూడా.
చక్కగా ఎవరికైనా ఒక 1000లో పెట్టుబడికి కావాలన్నా కూడా ఐటమ్ చాలా బాగుంటుంది అన్నమాట.
ఇది ప్రైస్ ఎట్లా ఇస్తున్నాం సార్?
ఇది ప్రైస్ వచ్చేసి 950 rupees madam.
950.
950.
Okay, పెట్టుబడులకి అసలు సూపర్ ఉంటుందండి.
అది షాప్ నియరెస్ట్ వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి చక్కగా.
బ్లౌజ్ పీసెస్ అవి కూడా ఉంటాయండి మీకు పెట్టుబడులకు కావాలంటే. అండ్ కలర్స్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి.
అన్ని పట్టు కలర్స్ మేడం మొత్తం కూడా టోటల్గా.
ఇది వారణాసి పట్టు వస్తుందండి.
అది ఈ డిజైన్లో ఇంతవరకు మేడం. ఇందులో ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిద్దాం.
ఓకే, స్లైట్ వేరియేషన్స్ అండి, ఇంకా మీకు వచ్చే వీవింగ్ డిజైన్లో చిన్న చిన్న మోడిఫికేషన్స్.
వేరియేషన్. ఇది రుద్రాక్ష డిజైన్ అంటారండి, గోల్డ్.
Okay, silver and gold అండి, 2 జరీస్ వస్తాయి.
ఇది ఒకటి పొల్ల పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది శారీ ఆల్ ఓవర్గా ఇట్లా వస్తుంది, బుట్టి వస్తుంది.
ఓకే, ఆల్ ఓవర్ బుటీ డిజైన్.
ప్లస్ మీకు ఇది బార్డర్ ఏంటంటే కాపర్ బార్డర్ మేడం. ఇది
బుటీ కూడా గోల్డ్ కాదు, అది కాపర్ వచ్చింది.
గోల్డ్ కాపర్ ఇట్లాగా
రెండు ఉందా? ఓకే, అండ్ బోర్డర్ కూడా బాగా ఇచ్చారు.
మీకు ఇది కూడా ఇందులో కూడా 6 కలర్స్ దాకా ఉన్నాయి మేడం. ఇది
ఇవి ఇంకా ఏ డిజైన్ అయినా మీకు సేమ్ కాస్ట్లో వస్తుందండి.
సేమ్ కాస్ట్ అండి, ఏ డిజైన్ అయినా సరే సేమ్ కాస్ట్ అన్నమాట.
950 shipping charge additional.
Single sari కూడా courier availability.
Green, maroon, open చేసింది పింక్ అండి, రాణి పింక్ కలర్. అండ్ ఆల్మోస్ట్ వీటిలో కలర్స్ సిమిలర్ ఉన్నాయి కదా సార్? ప్రతి డిజైన్లో కొంచెం సిమిలర్ కలర్స్ వస్తాయండి, డిజైన్స్ మారుతాయి. గ్రీన్కి రెడ్, మెరూన్ రెడ్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful colour, violet shade, violet కాదు బచ్చల పండు కలర్ అండి. Rama green and parrot green.
ఇందులో లిటిల్ బిట్ చేంజ్ మేడం, ఇది Design అనేది కొంచెం చేంజ్ ఉంటుంది.
Okay, border. ఓకే, సిమిలర్ కాన్సెప్టే, కొంచెం స్లైట్ ప్రీవియస్ది ఫ్లవర్ డిజైన్ అండి, ఇది వచ్చి కొంచెం వేరియేషన్ మీరు చూడండి.
ఇందులో ఈ 2 షేడ్స్ మాట,
Okay, pink and violet.
Wine colour, violet.
And next design అండి, ఫ్లవర్ డిజైన్. మనకి ఓపెన్ చేస్తే ఏ డిజైన్ అయినా ఇంతే హెవీగా ఉంటుందండి.
అంటే ఇదిగోండి, ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం కస్టమర్కి.
ఇది పళ్ళు,
బ్లౌజ్ పార్ట్ ఇదండి,
blouse. Okay, brocaded blouse, all over sari brocaded design అండి.
sari మొత్తం ఇట్లా వస్తుంది.
టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అండి. అండ్ ఇది చూడండి, బోర్డర్ కూడా డిఫరెంట్ ఇచ్చారు, లైక్ వేవ్స్ ప్యాటర్న్ లాగా మనకి బోర్డర్ వస్తుంది. ఇందులో pink combination and next one green.
అండ్ గ్రీన్లోనే ప్యారెట్ గ్రీన్ షేడ్ అండి.
ఇందులో 4 కలర్స్ మేడం. నెక్స్ట్ ఇది వచ్చేప్పటికి సాఫ్టీ మీద డిజిటల్ ప్రింట్ మేడం. ఇది సాఫ్టీ పట్టు అంటారు ఇది.
ఓకే.
దాని మీద డిజిటల్ ఫ్లవర్స్ ఇప్పుడు బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంది ఐటము. ఇది పొల్లో పార్ట్ మేడం ఇది.
ఓకే, బోర్డర్ అండ్ పళ్ళు ఆల్ ఓవర్ శారీలో కూడా మీరు చూసినట్లయితే సెల్ఫ్ గోల్డ్ జరీ వీవింగ్ వస్తుందండి.
ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ మేడం ఇది.
ఓకే, contrast blouse, సూపర్ సాఫ్ట్ ఉందండి శారీ.
sari all ఓవర్కి ఇట్లా వస్తుంది మేడం డిజైన్. మీకు ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు మాత్రం పొల్లో కలర్ మీద టిక్ మార్క్ చేయాలి.
ఓకే
మనకి శారీ ఏంటంటే నియరెస్ట్ కలర్స్ అన్నట్టుగా ఉంటాయి.
ఓకే ఓకే,
మనకి పొల్లో మీద టిక్ మార్క్ చేస్తే డిఫరెన్స్ తెలిసిపోతుంది అన్నమాట.
క్లారిటీగా ఉంటుందండి.
అది
ఇవి కాస్ట్ ఎంత సార్?
ఇది కాస్ట్ వచ్చి 900 రూపీస్ మేడం.
900. ఓకే, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుందండి, సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది. అండ్ ఇంకా పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే కలర్ మనకి బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగున్నాయి కలెక్షన్.
ఇందులో మొత్తం 3 డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇది first design.
okay,
Second design కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఇంకా అన్నీ ఒకటే ప్రైస్ ఏం చేస్తే ఒకటే వస్తుంది.
ప్రైస్ అంతా ఒకటే మేడం.
అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, ఆరెంజ్ కలర్ combination.
మొత్తం 8 కలర్స్ మేడం అవి.
Okay, sari light colour వస్తుందండి, బోర్డర్ డార్క్ కలర్స్ వస్తాయి మనకి.
ఇందులోనే మీకు అనదర్ డిజైన్ మేడం.
ఓకే,
ఇది వచ్చేప్పటికి ఫ్లవర్ డిజైన్ వస్తుంది అన్నమాట.
ఈ శారీస్ మాత్రం మీరు రియల్గా చూడాల్సిందేనండి. వీడియోలో కంటే కూడా మీకు రియల్గా చాలా బాగున్నాయి. మీకు ఆ సెల్ఫ్ వీవింగ్ ఉంది చూసారా శారీలో, ఫ్లోరల్ డిజైన్తో పాటు సెల్ఫ్ వీవింగ్ అండి. అది మంచి షైన్ ఉంటుంది శారీ మీరు కట్టుకున్నప్పుడు కూడా. And digital print.
ఇది కూడా as usual madam blouse part.
Okay, mehndi colour వస్తుందండి
బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
ఇది కూడా ప్రైస్ వచ్చి same price madam, 900 rupees.
900. Border పళ్ళు కంప్లీట్ కూడా మనకి వీవింగ్ వస్తుంది. ఓన్లీ డిజిటల్ ప్రింట్ మాత్రమే మీకు ప్రింటెడ్ కాంబినేషన్. డిజైన్ కూడా బాగుంది. Three designs sir?
3 designs madam.
Okay, same colours వస్తాయా?
కలర్స్ మారుతాయి మేడం, అన్ని పేస్టల్ కలర్స్ మాట ఇవి.
సిమిలర్ ఉన్నాయి.
మనం చెప్పడానికి కూడా అవకాశం ఉండదు మాట ఇవి కలర్స్.
అవును, యూనిక్ కలర్స్ అండి. ఇది ఎల్లో.
ఇది కూడా 8 కలర్స్ మ్యాచింగ్.
ఓకే, మీకు కనిపించేవన్నీ కూడా పళ్ళు కలర్స్ అండి.
పల్లో కలర్స్ మేడం. వాళ్ళు టిక్ మార్క్ చేయాల్సింది కూడా మనం దీని మీదే మాట వాళ్ళకి.
మీకు శారీ అదే కలర్లో కొంచెం లైట్, బాగా లైట్ షేడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఏంటండి Kalamkari.
నెక్స్ట్ ఇది థర్డ్ డిజైన్ మేడం. ఇది Kalamkari with elephant patterns వస్తుంది.
okay, ఎలిఫెంట్ ప్యాటర్న్ అండి.
శారీ ఇట్లా.
ఓకే, బాగుంది.
ఇది బ్లౌజ్ పార్ట్
సిల్వర్ వీవ్ అండి ఇది.
సిల్వర్ వీవింగ్. ఇందులో కూడా అట్లానే 8 కలర్స్ మ్యాచింగ్ మేడం. ఇది కూడా
ఓకే, కలంకారీలో మంచి డిజైన్ అండి, డిజైన్ కూడా. And colours mehndi green, green and blue mixed shade లాగా ఉందండి ఇది. రెడ్, స్నఫ్లో లైట్ కలర్, గ్రీన్, Pink and yellow. Okay
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ అండి.
ఓకే
మనకి పెట్టుబడులకు కానీ డైలీ వేర్కి కానీ అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా వీవింగ్ మేడం, ప్రింట్ కాదు, కంప్లీట్గా వీవింగ్ అన్నమాట.
okay, silver weave అండి.
Silver weaving, border colour border వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్.
okay, బాటిల్ గ్రీన్ అండి. పళ్ళు and blouse.
ఇది blouse part madam. ఇది sari మొత్తం ఆల్ ఓవర్కి ఇట్లా వస్తుంది design, ఎండింగ్ వరకు డిజైన్ వస్తుంది మేడం.
Okay, starting to ending వస్తుందండి. శారీ మాత్రం సూపర్ లైట్ వెయిట్ ఉందండి, అస్సలు బరువు లేదు.
ఫంక్షన్ వేర్కి అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. బ్లౌజ్ కొంచెం డిజైనర్ బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది అన్నమాట.
అవును, కొంచెం డిఫరెంట్గా పేర్ చేస్తే బాగుంటుంది.
మీకు ఇది వచ్చేసి రేట్ వచ్చేటప్పటికి 850 మేడం ఇది, అంతే.
850. ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ మేడం, ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం రిమార్క్ ఉండదు అన్నమాట.
శారీ కట్టుకుంటే మాత్రం ఈ ప్రైస్ అని అనుకోరండి, అంత బాగుంది.
అది
చూడండి ఎంత బాగుందో.
మీకు ఇవన్నీ కూడా పట్టు చీరతో సమానంగా ఉంటాయి మేడం ఇవన్నీ కూడా.
బర్త్డే పార్టీస్కి అలా వేసుకున్నా కూడా అసలు మంచి లుక్ ఉంటుంది, కొంచెం పెద్దవాళ్ళకైనా.
ఇది చూడండి మేడం, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుంది అసలు.
ఓకే, లైట్ కలర్ అండి, పేస్టల్ మ్యాచ్.
క్రీమ్ కలర్, దానికి లక్స్ గ్రీన్ బార్డర్ అన్నమాట.
దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇది Contrast blouse.
Okay okay,
sari మొత్తం ఆల్ ఓవర్కి ఇట్లా ఉంటుంది.
బాగుంది. సిల్వర్ వీవ్ అండి శారీ మొత్తం, బోర్డర్ వచ్చి గోల్డ్ జరీ ఇచ్చారు. డిజైన్స్ అన్ని ఇంకా డిఫరెంట్ డిజైన్స్ సార్.
డిఫరెంట్ మేడం, ఒకసారికి ఒకసారి ప్యాటర్న్ సంబంధం ఉండదు, మారిపోతాయి.
ఏదైనా 1 or 2 colours వచ్చాయండి, ఎక్కువ కూడా మీ సింగిల్సే ఉన్నాయి. మనం ప్రీవియస్ గ్రీన్ చూసాం కదా ఫస్ట్, దానిలో కలర్ అండి ఇది బ్లూ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఈ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం, కట్టుకుంటే చాలా బాగుంటాయి.
అఫీషియల్గా ఉంటాయండి, కొంచెం పెద్దవాళ్ళకి అట్లా ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి అట్లా వేర్ చేసినా కూడా బాగుంటుంది.
ఇది అవకాశం ఉంటే మాత్రం షాప్కి విజిట్ చేయండి. నియరెస్ట్ guntur నియరెస్ట్ వాళ్ళకి విజిట్ చేసి చక్కగా లైవ్లో చూసి తీసుకోండి. ఇదిగోండి మేడం, ఇది బ్లౌజ్.
ఓకే, ఇవి ప్రైస్ సార్
ఇది ఏంటంటే ఇది ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ పొల్లో పార్ట్ బ్లౌజ్ పార్ట్ రెండు ఒకటి వస్తుంది అన్నమాట.
సేమ్ వచ్చింది. Okay
అది శారీ మొత్తం ఇట్లాగా.
okay, all over design.
ఇవన్నీ కూడా 850 మేడం, ఇవన్నీ కూడా
850, 850 shipping charge additional అండి.
shipping charge extra.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండ్ ఇది చూడండి ఎంత బాగుందో. ఎగ్జాక్ట్లీ మనకి పట్టు శారీ లాగానే ఉంటుంది.
ఇది బ్లౌజ్ పార్ట్.
లైట్ వెయిట్ అండి శారీ కూడా మీకు లైట్ వెయిట్ ఉంది. ఓకే,
ఈ కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి మేడం మొత్తం.
అవును, ఇంకొక కలర్ అండి, బ్లూకి ఎల్లో. ఇందులో మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి ఈ ప్యాటర్న్లో. అండ్ నెక్స్ట్ ఇంకొక లైట్ కలర్ మ్యాచింగ్.
ఇందాక ఈ కలర్ ఓపెన్ చేసాం, కాకపోతే ఏంటంటే బార్డర్ వేరు, పైన శారీ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం.
అవును,
ఇది
కలర్స్ వేరు, డిజైన్స్ వేరండి అన్నీ కూడా. ఇది blouse.
Blouse
Okay, contrast blouse. And sari కూడా చూడండి మనకి స్టార్టింగ్ నుంచి వీవింగ్ వచ్చేసింది.
అంటే ఇది ఫోన్లో ఎట్లా కనపడుతుందో రియల్గా చాలా బాగుంటుందండి.
రియల్గా చాలా బాగుంది.
ఎందుకంటే కొన్ని కొన్ని లైట్ కలర్స్ ఏంటంటే మనకి ఫోన్లో డల్గా కనపడతాయి, క్లాస్ కలర్స్ ఇవన్నీ కూడా.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. పెసర గ్రీన్కి పింక్ షేడ్, బచ్చల పండు కలర్ వస్తుంది. ఇప్పటివరకు చూసింది ఒక డిజైన్స్ అయితే ఇది చూడండి ఇంకా హైలైట్ ఉంటుంది. సూపర్ ఉంది. చీర కట్టుకుంటే మాత్రం ఎక్కడ కొన్నారని అడగాల్సిందేనండి. ఇందులో కలర్ కూడా వచ్చింది, ఇంకొక colour, beautiful colour, gold shade కదా సార్ ఇది?
Gold shade madam ఇది బ్లౌజ్ పార్ట్ మాట.
gold షేడ్లో వస్తుంది. ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి.
ఇది కూడా కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ మేడం. ఈ కలర్కి బార్డర్, ఈ కలర్ బార్డర్ అనేది చాలా రేర్.
రేర్ వస్తుంది. అవును, ఈ కలర్, ఈ బ్లూ అనేది రేర్ వస్తుందండి.
అది రత్నవాలి బార్డర్ అన్నమాట, self design.
సెల్ఫ్ డిజైన్ ఉందండి మీకు, సెల్ఫ్ Plain కాదు.
బ్లౌజ్ పార్ట్ మేడం ఇది.
ఓకే.
ఈ ఐటెంలో ఇంతవరకు మేడం. నెక్స్ట్ ఇంకో ఐటెంతో మళ్ళీ ఇంకో కలెక్షన్ ఇప్పుడే చూపిస్తాను, ఇంకో వేరే డిజైన్ మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇది ఒక ఐటెం అండి. ఇది హ్యాండ్లూమ్ ఐటమ్ అన్నమాట.
ఓకే.
హ్యాండ్లూమ్ ఐటెంలో ఇట్లా టెంపుల్ బార్డర్ అనేది చాలా రిచ్ మోడల్ అన్నమాట. దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇట్లా
చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అండి, చాలా బాగుంది.
బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే.
ఇందులో ఒక 4 కలర్స్ మేడం.
ఇవి ప్రైస్ ఎట్లా ఇస్తున్నాం సార్?
ఇది ప్రైస్ వచ్చేసి 850 రూపాయలు madam, 850.
850. Okay. Ash colour, pink matching వస్తుంది. శారీ కట్టుకుంటే చాలా డీసెంట్ ఉంటుందండి. ఈవెన్ యంగ్స్టర్స్ అయినా సరే మనం మంచిగా కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ పేర్ చేసుకుంటే, బోట్ నెక్ స్టైల్ కానీ కొంచెం యూనిక్ పార్ట్ని ఏదైనా వేసుకుంటే చాలా బాగుంటుంది. కనకాంబరం షేడ్, బ్లూ కలర్ బోర్డర్ ఇస్తారు. అండ్ క్రీమా సార్ ఇది? గోల్డ్ చెప్పాలా
ఇది క్రీమ్ మేడం. క్రీమ్లో కూడా కొంచెం థిక్ కలర్, అది cream pink mixing colour అన్నమాట అది.
కొంచెం? అవును, mixing colour, pink mixing shade వచ్చిందండి. కలర్ బాగుంది. దీనికి పింక్.
ఇందులో చూడండి మేడం, టోటల్గా 4 కలర్స్.
ఇవి హ్యాండ్లూమ్ అండి, మీకు pure cotton type ఉంటుంది కాదు.
ఇదంతా handloom item madam, కానీ కాటన్ కాదు అది. మీకు ఇందులోనే ఇంకో డిజైన్ కూడా ఉంది మేడం,
సేమ్ కాన్సెప్ట్లో.
Same concept.
Okay. Okay. ఇది శారీ వచ్చి డార్క్ కలర్ వస్తుంది, పళ్ళు మనకి లైట్ కలర్.
ఇది శారీలో కూడా ఇట్లా బుట్టా వీవింగ్ స్టైల్ అన్నమాట. ఇదంతా కూడా ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది.
ఓకే. ఓకే. వీవింగ్ వస్తుంది, చిన్న బోర్డర్ అండి.
బ్లౌజ్ పార్ట్
ఓకే. పళ్ళు కలర్ బ్లౌజ్.
బల్లో కలర్ బ్లౌజ్.
మీకు ఈ ఐటెం కూడా మీకు ఎక్కడ కూడా మీకు బయట కంపేర్ చేసుకున్న టచ్ అవ్వదు మేడం.
టచ్ అవ్వదు. అవును,
చాలా డిఫరెంట్ ఐటమ్,
ఇలాంటివి జనరల్గా వీడియోస్లో కూడా ఎక్కువ పెట్టారండి ఇలాంటి కలెక్షన్.
చాలా బాగుంటుంది. మీకు ఇవన్నీ కూడా బయట మంగళగిరి పట్టు అని అలా చెప్పి అమ్ముతారండి.
అవును.
1500 అబోవ్ అమ్ముతారు.
800 sir?
850 madam.
850. Okay, 850 rupees అండి. చాలా బాగుంది, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. సూపర్ ఉంది కలెక్షన్ అయితే. దీనికి కూడా సెల్ఫ్ వీవింగ్ డిజైన్ ఉంటుందండి.
ఇందులో బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే.
మీకు ఇందులో ఈ 3 కలర్స్ మేడం ఇవి.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.